బీసీ వర్సెస్ రెడ్డి, కాంగ్రెస్లో ముదురుతున్న వివాదం, పదవుల్లోనూ రెడ్లకే ప్రాధాన్యం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చినాక పూర్తిగా రెడ్లకే ప్రాధాన్యత ఇస్తున్నట రేవంత్ రెడ్డి. బీసీలను అడుగున పడేసే ప్రయత్నం చేస్తుండు, రెడ్లకే ప్రాధాన్యత, ప్రతి ఏ పదవుల్లో చూసుకున్నా రెడ్లనే ముందు నిలబెడుతుండట. మొన్నటికి మొన్న యాదగిరి గుట్టలో బట్టిని తీసుకుపోయి కింద కూర్చుండబెట్టి చిన్న పీటేసి కింద కూర్చుండబెట్టిండు. మిగతా మంత్రులు సరి సమానంగా రేవంత్ రెడ్డితో అటు ఇటు పక్క పొంటి కూర్చున్నారు. బట్టిని చిన్న పీటేసి కూర్చుండబెట్టారు. గప్ప నుండే మొదలైపోయింది ఈ వివాదం. రెడ్ల సామ్రాజ్యం, బీసీ వర్గాలను కిందికి దొక్కే ప్రయత్నం ఇక అప్ప నుండి మొదలైపోయింది. బీసీలకు గప్ప నుండి ఇక కోపం పుట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీలో. విమర్శలు ఎప్పుడు పెరిగినాయి అంటే ఆ రోజు నుండే పెరిగినాయి. ఇక అంతకు ముందే స్టార్ట్ అయిపోయినాయి, ఇక ఆ రోజు పూర్తిగా బయటపడ్డది. సరిసమాన పీట అయ్యాక ఇంకేమన్నా అంటే పీటలు లేవు అని చెప్పారు. యాదగిరి గుట్టలో పీటలు కరువు అయినాయా? 4 పీటలు సమానంగా చిన్న నుండే మరి, లేకపోతే అటు 2 పీటలు, చిన్న పీటలు 2, పెద్ద పీటలు 3 వేసిండ్రు. పెద్ద పీటలు 3 కాదు 4. కోమటిరెడ్డి ఈయనే ఉత్తమ్ మన ఈ వీళ్ళకేసిర్రు. ఇంకోరా కూర్చుండ్రు పక్క పంటి. ఇక రచ్చకెక్కితే చర్యలంటూ పీసీసీ హెచ్చరిక. రచ్చకెక్కితే చర్యలు ఉంటాయట, పీసీసీ మళ్ళీ హెచ్చరించిందంట. పార్టీ క్రమశిక్షణ చర్యలు బీసీ నేతలకేనా? మరి బీసీ నేతలకే ఉంటుంది క్రమశిక్షణ చర్యలు. క్రమశిక్షణగా ఉంటేనేమో బీసీలు పార్టీలో ఉండాలి, లేదంటే మెడలు పట్టుకొని గెంటేస్తామనే ప్రయత్నం చేస్తుండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆలోచించిందే ఇక అది, ఆయన ఏ ఆలోచన చేస్తే అదే చివరి ఘట్టం. ఇక పూర్తిగా బీసీలకు న్యాయం లేదు, బీసీలకు ఎక్కడ ఛాన్స్ లేదు, రేవంత్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నమే అది. ఇక కోమటిరెడ్డి జగ్గారెడ్డిని హెచ్చరించలేదేం? వాళ్ళని ఎందుకు హెచ్చరిస్తారు? వాళ్ళు రెడ్డిలు కదా, వాళ్ళు రెడ్డిలు కాబట్టి వాళ్ళిద్దరిని ఏమన్నాడు, మిగతా వాళ్ళందరికీ చర్యలు ఉంటాయి, క్రమశిక్షణ ఉంటుంది, ఎట్లా ఉండాలనో గట్లే ఉండాలి, చెప్పిన కాడ కూర్చోవాలి, లేవమన్న కాడికి లేవాలి, పొమ్మన్న కాడికి పోవాలి, గట్ల అయితేనే మీ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. ఇక మహేష్ కుమార్ గౌడ్ పైన బీసీ నేతల మండిపాటు. ఇక మున్నూరు కాపు నేతలే టార్గెట్ క్రాంతి కుమార్. మున్నూరు కాపు నేతలే టార్గెట్ చేస్తున్నారట క్రాంతి కుమార్ చెప్తుంది. కాంగ్రెస్ డబుల్ గేమ్ ఆడుతుందట. ఓవైపు ఎంఐఎంతో దోస్తీ కట్టింది. ఈ రేవంత్ రెడ్డి ప్రయత్నం, రేవంత్ రెడ్డిది అసలు ఎవరికి అర్థం కాదు. ఎంఐఎంతో నువ్వు దోస్తీ కట్టింది, ఎంఐఎంలో అసదుద్దీన్ చెప్పినటువంటి మాట ఏంది, నువ్వు 5 ఏళ్ళు నువ్వే కొనసాగుతావు అని చెప్పంగానే రేవంత్ రెడ్డి గుండెల్లో గుబులు పుట్టింది, గజ్జుమన్నాడు. ఇక మరోవైపు ఎంబీటీతో చర్చలు, హైదరాబాదు పార్లమెంటుపై కన్ను, ఇక ఎంఎంను ఓడించాలని ప్లాన్. దోస్తి గట్టి మళ్ళీ హైదరాబాద్ పార్లమెంటు పైన కన్నట.
ఎంఐఎంను ఓడించాలని మళ్ళీ ప్లాన్ అట. అటు దోస్తీ కట్టింది, ఇటు మళ్ళా ఎంఐఎంనే ఓడించాలనేటువంటి ప్లాన్తోనూ ఉన్నది గిట్లా. ఇక నమస్తే తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు నిత్యం ఆ పార్టీలో ఏదో ఒక అసంతృప్తి రగులుతూనే ఉన్నది. పార్టీలో ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి ఇక వన్ మ్యాన్ షోను సీనియర్లు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా పార్టీలో ప్రభుత్వంలో తమకు సరైన గుర్తింపు లభించడం లేదంటూ బీసీ నేతలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇక పీసీసీ నాయకత్వం తప్పిదాలను ఎత్తి చూపినటువంటి బీసీ నేతలపైన క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరిస్తుండటం, అదే సమయంలో క్రమశిక్షణ మీరిన రెడ్డి సామాజిక వర్గం నాయకుల విషయంలో నిశ్శబ్దంగా ఉండటాన్ని తట్టుకోలేకపోతున్నారని ఇక బీసీ నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే, ఎంతటి సీనియర్లు అయినా క్రమశిక్షణ చర్యలు తప్పనివని PCC working president MLC Mahesh Kumar Goud చెప్పినటువంటి కథనం ఇది. మొత్తానికి బీసీలు ఎంత క్రమశిక్షణతో ఉంటే వాళ్ళకంత ప్లేస్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. ఏం ఎగిరినా తీసుకుపోయి అవతల పడేసుడే. రెడ్డి సామ్రాజ్య వర్గానికే పూర్తిగా అన్ని బాధ్యతలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుండు రేవంత్ రెడ్డి. బీసీలు ఏం ఎగిరినా ఏం మాట్లాడినా ఇక బీసీలు మొత్తం జీర్ణించుకోలేకపోతున్నారంటే జీర్ణించుకోకురి. జీర్ణించుకోకపోతే మీరే జీర్ణించుకోరు. మీరు జీర్ణించుకుంటే ఏంది, మీరు జీర్ణించుకోకపోతే తనకి రేవంత్ రెడ్డికి ఏంది? తనకు కావాల్సింది తన పదవి. ఆ పదవితో పాటు ఇంకేదైనా చేయాలంటే చేస్తాడు. బీసీ వర్సెస్ ఇగో ఇది రెండో పేజీలో వచ్చింది చూడు వార్త. బీసీల ఆందోళన. ఇక సోమవారం హెచ్చరించడం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయిందని నేతలు చెప్పుకుంటున్నారు. పార్టీలోని తాజా పరిణామాలు చూస్తుంటే బీసీ వర్సెస్ రెడ్డిగా మారేటట్టు ఉందని సీనియర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇక పార్టీ మేలు కోరి సూచనలు చేస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం దేనికి సంకేతమని బీసీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. రేవంత్ రెడ్డిపై గతంలో కోమటిరెడ్డి సోదరులు, జగ్గారెడ్డి వంటి నేతలు ఎన్ని ఆరోపణలు చేసినా ఇక పల్లెత్తు మాట అనకుండా ఈరోజు బీసీ నాయకులను హెచ్చరించడం ఏమిటని నిలదీస్తున్నారు. ఇక ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాగూర్కు డబ్బులు ఇచ్చి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్ష పదవిని కొనుక్కున్నారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో ఆరోపించిన కాంగ్రెస్ అధిష్టానం స్పందించలేదు. ఎందుకు స్పందిస్తుంది? వాళ్ళు వాళ్ళు రెడ్డి సామ్రాజ్యం అంతా ఒకటే. దీన్ని చూస్తే అర్థమవుతలేదా? వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళు వాళ్ళు ఒకటే. బీసీలు మధ్యలోకి వస్తే గుద్దుడే ఉంటుంది. ఇక గట్ల బీసీలు అంటేనే చిన్న చూపు, ఉంటే ఉండొచ్చు, పోతే పోవచ్చు. టోటల్గా రేవంత్ రెడ్డి గిట్లాంటి కథలు చేస్తాడు.
ఇక మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన సోదరుడు రాజగోపాల్ రెడ్డిని గెలిపించాలని వెంకటరెడ్డి బాహటంగా పిలుపునిచ్చారు. దీనిపై ఏఐసిసి ఆయనకు ఇక షోకాజ్ నోటీసు ఇస్తే దానిని చెత్తబుట్టలో పడేసినట్టు మీడియా ముఖంగా చెప్పిన ఆయన పైన చర్యలు తీసుకోలేదు. రాజగోపాల్ రెడ్డి అయితే తాను రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేయలేకే బీజేపీలో చేరినట్టు ప్రకటించారు. ఇక పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అయితే పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని ఇక తప్పించని పక్షంలో తన పదవికి రాజీనామా చేస్తానని ఏకంగా రాహుల్ గాంధీకి లేఖ రాశారు. అయినా క్రమశిక్షణ చర్య తీసుకుంటామని వీరిని హెచ్చరించినటువంటి దాఖలాలు లేవు. ఇక సీనియర్ బీసీ నాయకులు నిరంజన్ వి హనుమంతారావు ఇద్దరు ఎంపీ టికెట్లు కేటాయింపులో పార్టీని నమ్ముకున్న వారికి అన్యాయం జరుగుతుందని, అంటే మాత్రం క్రమశిక్షణ చర్యలు తప్పవని మరో బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించడం పార్టీలో తీవ్ర చర్చకు కారణమైపోయింది. ఇక పార్టీలో ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు బీసీ నాయకులపైన ఒకలా, రెడ్డి సామాజిక వర్గ నాయకులపైన మరొకలా పీసీసీ నాయకత్వం వహిస్తున్నదన్నటువంటి సీనియర్లు మండిపడుతున్నారు. ఇక మున్నూరు కాపు నేతల లక్ష్యం, రాష్ట్రంలో మున్నూరు కాపుల నేతల లక్ష్యం ఇంకో రకంగా ఉంది. రాష్ట్ర కాంగ్రెస్లో మున్నూరు కాపు సామాజిక వర్గం నాయకులకు టార్గెట్ చేస్తున్నారని రాష్ట్ర మున్నూరు కాపు ఇక యువక మండలి ప్రధాన కార్యదర్శి ఎస్పీ శాంతి క్రాంతి కుమార్ ఒక ప్రకటనలో ఆరోపించారు. పార్టీలో ఇటీవల జరుగుతున్న చేరికలు, ఎంపీ టికెట్ల కేటాయింపు పైన పార్టీ సీనియర్లు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తే తప్పేమిటని ప్రశ్నించారు. వివిధ అంశాలపైన సీనియర్ నాయకులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేయడం కొత్త విషయమేమీ కాదని పేర్కొన్నారు. ఇటీవల కేంద్ర మాజీ మంత్రి సీనియర్ నేత ఆనంద్ శర్మ కుల గణనపైన తన అభిప్రాయాన్ని అధినాయకత్వానికి బాహటంగానే తెలియజేశారని గుర్తు చేశారు. మరెంతో మంది నాయకులు తమ అభిప్రాయాలను లేఖల రూపంలో మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. వారిపై చర్యలు తీసుకుంటామని అధిష్టానం హెచ్చరించలేదని తెలిపారు. ఇప్పుడు మాత్రం మున్నూరు కాపు సామాజిక వర్గ నేతలు అభిప్రాయాలు వ్యక్తం చేస్తే వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం ఏమిటని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ల విషయంలోనూ మున్నూరు కాపు నేతలను పార్టీ తీవ్రంగా అవమానించిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 50 లక్షల పైగా జనాభా ఉన్న మున్నూరు కాపుకు బీఆర్ఎస్, బీజేపీ సముచిత స్థానం ఇస్తున్నాయని, కాంగ్రెస్ మాత్రం వారిని పొమ్మనలేక పొగబెట్టాలని చూస్తున్నదని ఆరోపించారు. రేవంత్ రెడ్డిది గట్లే ఉంటుంది, పొమ్మనలేక పొగబెట్టినట్టే ఉంటుంది. బట్టికి ఏ రోజైతే అవమానం జరిగిందో టోటల్గా బీసీలు, మున్నూరు కాపులు కింది స్థాయి వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. ఇక అవమానం ఎప్పుడైతే జరిగిందో అర్థం చేసుకోవాలి అంతే. ఇక పదవులు, పోస్టులు ఒక వర్గానికేనా? రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పదవులు, ప్రభుత్వంలో కీలక శాఖలు రెడ్డి సామాజిక వర్గానికే దక్కాయన్న చర్చ పార్టీలో జరుగుతున్నది. ఇక నామినేటెడ్ పోస్టులను తమకు ప్రాధాన్యం లేని పోస్టులు కట్టబెట్టారని బీసీ నాయకులు ఇక వాపోతున్నారు. అసెంబ్లీ టికెట్లలో విషయంలో జరిగినటువంటి అన్యాయాన్ని పార్లమెంటు ఎన్నికల్లోనూ సరిదిద్దుతారనుకుంటే ఇప్పుడు కూడా నిరాశే మిగిలిందని వాపోతున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను చిన్న చూపు చూస్తున్నారని, మాదిగలకు పార్టీలో అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఇది ఇలాగా కొనసాగితే పార్టీకి ప్రమాదకరమని కూడా హెచ్చరించినట్టుగా మనం చూస్తున్నాం. ఇగో ఇట్లా మొత్తానికి బీసీ వర్సెస్ రెడ్డి, బీసీలకే ప్రాధాన్యత అని బీజేపీ, బీఆర్ఎస్ అంటుంటే ఇవాళ రెడ్డిలకే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వ్యవహారం ఏందయ్యా అంటే అది రేవంత్ రెడ్డితోనే అవుతుంది. రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమాలే టోటల్గా మున్నూరు కాపు, బీసీ వర్గాలు, ఇక వీళ్ళందరినీ చిన్న చూపు చూడడం, సరైన పదవులు ఇవ్వకపోవడం, సరైన స్థానాల్లో ఉంచకపోవడం, రాష్ట్రంలో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి రేవంత్.